Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించును. మొదటి పేతురు 5:6. ఎందుకు నాకు ఈ జీవితం, ఎందుకు నాకు ఈ సక్సెస్ లేదు, ఎందుకు నేను ఎంత ప్రార్థన చేసినా విడుదల లేదు, నేనేది పొందుకోలేకపోతున్నాను, నేనేది నా జీవితంలో రావడం లేదని మీరు అనుకుంటున్నట్లయితే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండ నేను ఎక్కిస్తాను, తగిన సమయం నేను హెచ్చిస్తాను, తగిన సమయం నీకు విడుదలిస్తాను, తగిన సమయం మిమ్మల్ని నేను బలపరుస్తాను అంటున్నాడు దేవుడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా దేవుడు చెప్పాడంటే చేస్తాడు, ఆయన నమ్మదగినవాడు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారి జీవితాల్లో నువ్వు ఎక్కలేనంత కొంత ఎత్తైన ఎక్కిస్తూ ఉన్నావు. తగ్గిన సమయం, తగిన సమయం ప్రభా నువ్వు హెచ్చిస్తావు. అంతవరకు నీ ప్రియబిడ్డలు ఓపికతో సహనంతో ముందుకు వెళ్ళడానికి కృప చూపించమని దేవును సహాయం చేసినందుకు వందనాలు, అద్భుతం చేసినందుకు వందనాలు. సమస్తము సమకూర్చి నీ బిడ్డలైన వీరందరికీ ఆశీర్వాదకరంగా మేలుకరంగా చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి. Amen, amen.